కి యూపీఎస్సికి ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో OMR షీట్ ఇవ్వడం జరుగుతుంది. అది మనం అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేసిన తర్వాత లాస్ట్లో బబుల్ చేయాలా, లేకపోతే ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ బబుల్ చేయాల్సి ఉంటుందా?
చాలామంది స్టూడెంట్స్కి ఇది ఒక డౌట్ ఉంటుంది, ప్రిలిమ్స్ ఎగ్జామ్లో OMR షీట్లో ఎలా బబుల్ చేయాలి అనేది. దానిలో రెండు మూడు అంశాలు. ఒకటి, ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చన్ బబుల్ చేయటం ఒక పద్ధతి, కానీ అది చాలా టైం టేకింగ్ అనమాట. అలా కాకుండా ఫస్ట్ హాఫ్ అన్ అవర్లో ఒక thirty questions, next half an అవర్లో ఒక థర్టీ క్వశ్చన్స్. సో ఒక థర్టీ క్వశ్చన్స్ మనం పేపర్లో టిక్ పెట్టుకుని బబుల్ చేసుకుంటూ వెళ్ళటం మంచిది. చాలాసార్లు బబ్లింగ్లో ఒక మిస్టేక్ అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, ట్వెల్త్ క్వశ్చన్కి ఏ పెట్టాల్సింది పోయి థర్టీన్త్ క్వశ్చన్కి ఏ పెట్టేస్తాం, అంటే ముందు వెనక చేసేస్తాం అనమాట. ముఖ్యంగా బ్లాక్ పెన్తో బబుల్ చేయడం వల్ల దాన్ని రబ్ చేసే అవకాశం కూడా ఉండదు. పెన్సిల్తో బబుల్ చేసే పరిస్థితి లేదు కాబట్టి, పెన్తో కాబట్టి దాన్ని రబ్ చేసే అవకాశం ఉండదు. కాబట్టి బబుల్ చేసేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఒక నెంబర్ బదులు లేదా ఒక ఆల్ఫాబెట్ బదులు ఇంకో ఆల్ఫాబెట్కి బబుల్ చేస్తారు. ఫస్ట్ అది చాలా జాగ్రత్తగా ఉండాలి బబ్లింగ్లో. రెండోది, ఈవెన్ వాళ్ళ హాల్ టికెట్ నెంబర్ కూడా, పైన హాల్ టికెట్ నెంబర్ వెళ్ళంగానే బబ్లింగ్లో కూడా నెంబర్ వేయటమో నెంబర్ బబుల్ చేయటమో మర్చిపోతారు. దాంతో తర్వాత వచ్చి చాలా కంగారు పడతారు. ఫస్ట్ మనకి OMR షీట్ ఇవ్వగానే మన హాల్ టికెట్ నెంబర్, మన ఎగ్జామ్ సెంటర్ అవి కరెక్ట్గా బబుల్ చేసామా లేదా ఇవన్నీ చూసుకోవాలి. రెండోది, ఆన్సర్స్ చేసేటప్పుడు ఉదాహరణకి ట్వంటీ సిక్స్త్ క్వశ్చన్ మనం పెట్టాలనుకోవట్లేదు, నెగిటివ్ మార్కింగ్ పోతుంది, మనకు నచ్చలేదు ఆ క్వశ్చన్, మనకి రాలేదు. సో తెలియకుండా గబుక్కున్న twenty fifth question answer twenty సిక్స్త్కి పెట్టేస్తారనమాట. తర్వాత క్వశ్చన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక హండ్రెడ్ క్వశ్చన్స్కి ఒక సెవెంటీ క్వశ్చన్స్ పెట్టారు, థర్టీ క్వశ్చన్స్ వదిలేశారనుకోండి. లాస్ట్ పదిహేను నిమిషాలు పది నిమిషాలు టైం ఉన్నప్పుడు మనం ఎన్నో కొన్ని మళ్ళీ పెడదాం, సెకండ్లో మళ్ళీ పెడదాం పెడదాం అని అనిపించి ఎంటైజ్ అయిపోతాం అనమాట. సో దాంతో తప్పులు చేసే అవకాశం కూడా చాలా ఉంటుంది. మనకి ఎంతవరకు కరెక్ట్ ఉంది, ఎంతవరకు మనకి అక్యూరసీ ఉందో తెలుసుకుని పెట్టాలి. చాలాసార్లు ఎగ్జామినేషన్లో కంగారు పడిపోయి, ఎందుకంటే ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు రోజు రాత్రి చాలామంది నిద్రపోకుండా ఎగ్జామ్కి వెళ్తారు. చాలా సందర్భాల్లో నిద్ర పట్టదు. ప్రిలిమ్స్ అనేది మైండ్కి పరీక్ష కాబట్టి ఎగ్జామ్ ముందు రోజు నైట్ హ్యాపీగా నిద్రపోవాలి. ఎగ్జామ్ ట్వెల్వ్ అవర్స్ ముందు ఇంకా పుస్తకం ముట్టుకోకూడదు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ట్వెల్వ్ అవర్స్ ముందు బుక్స్ టచ్ చేయకుండా ఉండటం మంచిది.
ఓకే ఓకే మేడం, ప్రిలిమ్స్ ఎగ్జామినేషన్ ముందు రోజు కూడా చదువుకోవాలా, లేకపోతే ఆ, మనం ఇప్పటిదాకా చదువుకున్న వాటిని రివైజ్ చేసుకోవాల్సి ఉంటుందా లాస్ట్ మినిట్లో? ఏం చేయాలి మ్యామ్ వన్ డే ముందు?
ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉందనంగా ఆల్మోస్ట్ మనం చదువుకోవడం ఆపేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, రేపు మార్నింగ్ ఎగ్జామ్ అంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి చదవటం ఆపేయటం మంచిది. చాలామంది ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు రోజు నైట్ చాలా రివిజన్ చేస్తూ లేదా టెన్షన్ పడుతూ నిద్రపోరు. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ముందు రోజు ఎంత సౌండ్ స్లీప్ ఉంటే, ఎంత చక్కగా నిద్రపోతే మరుసటి రోజు మన బ్రెయిన్ అంత బాగా పనిచేస్తుంది. ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఎక్కువ మైండ్ వర్క్ కాబట్టి, అనాలిసిస్ కాబట్టి ఫుల్ నైట్ స్లీప్ అనేది చాలా ఇంపార్టెంట్. అలా కాకుండా టిఫిన్ తినకుండా ఎర్లీ మార్నింగ్, లేకపోతే రాత్రిపూట నిద్రపోకుండా వెళ్ళిపోతే ఎగ్జామ్కి ప్రిలిమ్స్ ఎగ్జామ్ ఫెయిల్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి శుభ్రంగా రాత్రంతా నిద్రపోయి కమ్ what may, ఏ జరిగితే అది జరుగుద్ది, నేను నా వంతుగా హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాను అని చెప్పి స్టార్ట్ చేయటం చాలా మంచిది. చాలా సందర్భాల్లో ఉదాహరణకి నేనే ఉన్నాను. నేను రెండు వేల నాలుగులో ఫస్ట్ టైం సివిల్స్ ప్రిలిమ్స్ రాసినప్పుడు నాది సుజాత కాలేజ్ ఇక్కడ అబిడ్స్లో చాపెల్ రోడ్లో సెంటర్ పడినప్పుడు ఏమైంది, వాళ్ళు గేట్ ఓపెన్ చేశాక నా నెంబరు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఆ టైంలో అక్కడ లిఫ్ట్ లేదనమాట. సో వెళ్ళి ఎగ్జామ్ సెటిల్ అయ్యి రాసేసరికి ఒక ఇరవై నిమిషాలు లేట్ అయిపోయింది. స్టిల్ నేను కాన్ఫిడెన్స్ లోపం లేకుండా కోల్పోకుండా స్పీడ్గా కూడా ఎగ్జామ్ రాయగలిగాను. దానికి ఒకటే కావాలి, మనం ఎలా అయినా ఎలా ఎన్ని కష్టాలు వచ్చినా మన ఎగ్జామ్ పూర్తి స్థాయిలో పూర్తి చేస్తాం. ఫలితాలు ఎలా ఉన్నా సరే మనం మాత్రం పట్టు వదలకుండా ఎగ్జామ్ రాసొస్తాం. ఆ సంకల్పంతో ఉండాలన్నమాట. సో చాలాసార్లు ప్రిలిమ్స్ మధ్యలో కూడా చదువుతుంటారు, ఫస్ట్ ఎగ్జామ్ అయ్యాక సెకండ్ ఎగ్జామ్కి అంత ఎక్కువ చదవకుండా కొంత రెస్ట్ తీసుకుని ఎగ్జామ్ రాస్తే ప్రిలిమ్స్లో మన మెదడు ఎక్కువ పనిచేసే అవకాశం ఉంటుంది.
ప్రిలిమ్స్ అయిపోగానే మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలా, లేకపోతే రిజల్ట్ వచ్చే వరకు వెయిట్ చేయడం ఓకేనా?
ప్రిలిమినరీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఒక టూ త్రీ డేస్ రెస్ట్ తీసుకుని వెంటనే మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలి. చాలామంది మెయిన్స్లో ఎందుకు ఫెయిల్ అవుతారంటే మెయిన్స్ రిజల్ట్స్ అంటే ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేదాకా మెయిన్స్ ప్రిపరేషన్ ఆపేస్తారు, ప్రిలిమ్స్లో పాస్ అవుతాం లేదా అని డౌట్తో. అలా కాకుండా ఒక రెండు మూడు రోజులు ఒక బ్రేక్ తీసుకుని వెంటనే మెయిన్స్ ప్రిపేర్ అయ్యి, ఎందుకంటే మెయిన్స్ అనేది రైటింగ్ డిస్క్రిప్టివ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా స్టార్ట్ చేస్తే చాలా మంచిది. నా సజెషన్ ఏంటంటే సివిల్స్ రాసే వాళ్ళకైతే ప్రిలిమ్స్ అయిపోగానే ఆప్షన్ కంప్లీట్ చేసేసుకోండి, జీఎస్లో టూ పేపర్స్ అయినా కంప్లీట్ చేసుకోండి. ఎవరైతే గ్రూప్ వన్ రాస్తున్నారో ప్రిలిమ్స్ అయిపోగానే గ్రూప్ వన్ పేపర్స్ ఆన్సర్ ప్రతి దానికి సిలబస్లో ఆన్సర్స్ మీ సొంత ఆన్సర్స్ తయారు చేసి పెట్టుకోండి. దాంతో ప్రిలిమ్స్ రిజల్ట్స్ వచ్చేసరికి మీరు చాలా వరకు మెయిన్స్కి ఎక్విప్ అయిపోయి ఉంటారు. సో మెయిన్స్ ఎంత తొందరగా సక్సెస్ అవడం కావాలి అంటే ప్రిలిమ్స్ అయిపోగానే స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మెయిన్స్ పాస్ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా మెయిన్స్కి ప్రిలిమ్స్ అయిపోగానే రైటింగ్ ప్రాక్టీస్ చేయాలి. ఒట్టి పుస్తకాలు చదివి వదిలేకుండా రెగ్యులర్గా రైటింగ్ ప్రాక్టీస్ రోజుకు మూడు నాలుగు గంటలు స్క్రిప్ట్ రాస్తే జనరల్గా మెయిన్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉండదు.
ఇంకా ఓసీ కేటగిరీలో ఉన్న స్టూడెంట్స్ ఎంతవరకు అటెంప్ట్ చేస్తే కట్ ఆఫ్ క్లియర్ చేసే ఛాన్స్ ఉంది మా?
ప్రిలిమ్స్లో కేటగిరీని బట్టి కట్ ఆఫ్ ఉంటుంది, దానిలో అనుమానం లేదు. కాకపోతే ఈ రోజున మనం కట్ ఆఫ్ అనేది చెప్పలేం. పేపర్ టఫ్నెస్ని బట్టి కట్ ఆఫ్ ఉంటుంది. ఆ సంవత్సరం కాంపిటీషను పేపర్ టఫ్నెస్ని బట్టి కట్ ఆఫ్ ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచి కనుక మనం కొన్ని మోడల్ పేపర్స్ ప్రాక్టీస్ చేస్తే మనకు ఒక ఒక పేపర్ యొక్క టఫ్నెస్ అర్థమయ్యి మనం దాన్ని న్యూట్రల్ వేలో చూసి ఆ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎంతవరకు మనం రిస్క్ తీసుకోవచ్చు, ఎంతవరకు ఛాన్స్ తీసుకోవచ్చు అర్థమవుతుంది. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఓపెన్ కాంపిటీషన్లో ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళు ఈ రోజు నుంచి కనీసం two three hundred questions prelims practice చేస్తూ ఉంటే వాళ్ళ అక్యూరసీ రేట్ వాళ్ళకి ఎక్కువ అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ ర్యాంకర్ కూడా హండ్రెడ్కి ఫిఫ్టీ క్వశ్చన్స్ కన్నా ఎక్కువ పెట్టలేరు. ఈవెన్ థర్టీ ఫార్టీ క్వశ్చన్స్ కూడా డైరెక్ట్గా తెలియవు. సో దాని తర్వాత అంతా తీసుకునేది రిస్కే అనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ క్వశ్చన్స్ అంటే మనకు కొన్ని క్వశ్చన్స్ ఫిఫ్టీ ఫిఫ్టీ తెలుస్తాయి, అంతవరకు రిస్క్ తీసుకుంటే సరిపోతుంది. అసలు ఏమీ తెలియకుండా గ్రీక్ అండ్ లాటిన్ లాగా ఉండే క్వశ్చన్స్లో రిస్క్ తీసుకోవడం అంత మంచిది కాదని నా ఉద్దేశం, ఈవెన్ ఓపెన్ కేటగిరీ స్టూడెంట్స్ కూడా. ఎందుకంటే మనకు వస్తే one fourth mark one fourth chance ఉంటుంది. నాలుగు ఆప్షన్స్ తెలియకుండా పెడితే దానికి కరెక్ట్ అయ్యే ఛాన్స్ వన్ ఫోర్త్ ఉంటుంది, కానీ నెగిటివ్ మార్క్ వన్ థర్డ్ పోతుంది. సో నెగిటివ్ మార్క్ పోయే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి అస్సలు తెలియని క్వశ్చన్కి కావాలని రాయేసి రావడం మంచిది కాదు, ఆప్షన్ వేసి రాయడం మంచిది కాదు. ఏదైతే ఫిఫ్టీ ఫిఫ్టీ వరకు ఛాన్స్ ఉందో, ఏదైతే క్వశ్చన్కి కొంతవరకు మనకు అవగాహన ఉందో అంతవరకు రిస్క్ తీసుకోవడం మంచిదని నా ఉద్దేశం.
Okay ma'am, thank you ma'am.
Thank you.